జై సాయి మాస్టర్. నేను అనగా శ్రీమతి శ్రీదేవి గారు శ్రీ అలివేలు మంగా మాతకు సహోదరిగా జన్మించటం నా పూర్వపుణ్యంగా భావిస్తున్నాను. ఆమెకు స్వంత చెల్లెలినైనందువలన ఆమె ఇంటిలో ఆమె కుటుంబంతో వరుసగా కొన్ని సంవత్సరాల పాటు అతి సన్నిహితంగా మెలిగే అవకాశం లభించటం నా అదృష్టం. మా అక్క శ్రీ అలివేలు మంగమ్మ గారు వివాహమైన కొద్ది రోజులకు విద్యానగర్ వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆమె నుండి మాకు ఉత్తరాలు వచ్చేవి. విద్యానగర్లో శ్రీ భరద్వాజ గురుదేవులు నిర్వహించే సత్సంగాలు, సాయి భజనలు గురించి వ్రాసేవారు. ఎందరో భక్తులు వారింటికి వస్తుంటారని, శ్రీ భరద్వాజ గారి ఆధ్యాత్మిక బోధలు ఎంతో బాగుంటాయని, కనుక నన్ను, మా చెల్లిని, మా మా చిన్నన్న సత్యంను విద్యానగర్కు రావలసిందని వ్రాస్తుండేవారు. ఆమె రాసిన విషయాలకు నేను చాలా సంతోషించి ఎప్పుడెప్పుడు విద్యానగర్ వెళ్తానా అని ఆతృత చెందసాగాను. రెండు మూడు సార్లు విద్యానగర్ వెళ్ళాలని తేదీని నిర్ణయించుకొని కూడా అనుకోని అనుకోని ఆటంకాలతో ప్రయాణం ఆగిపోవటం జరిగింది. ఈ లోపల దసరా ఉత్సవాలు వచ్చాయి. నేను దసరాదేవి నవరాత్రులలో శ్రీ సాయి చరిత్ర ఒకసారి పారాయణ పూర్తి చేసుకున్నాను. అనుకోకుండా భాగవత సప్తాహ పారాయణను ఏడు రోజులు పూర్తిగా ఒక్కరోజు విడవకుండా శ్రవణం చేసే భాగ్యాన్ని పొందాను. ఆ తర్వాత ఒకరోజు మా బంధువులొకరితో కలిసి విద్యానగర్ వెళ్ళాను. మేము సాయంత్రం ఆరు గంటల సమయంలో విద్యానగర్ చేరాము. అలా ఒక మహాపుణ్యక్షేత్రంలో సాక్షాత్తు దత్తావతారులైన శ్రీ భరద్వాజ గారి సన్నిధిలో మొట్టమొదటగా అడుగు పెట్టాను. నా అదృష్టం ఏమని చెప్పను? శ్రీ మాస్టర్ గారి అనుగ్రహాన్ని గురించి ఎంతని స్తుతించను? ఆ ప్రదోష వేళలో ఆ తపోవనంలో అడుగుపెట్టిన నాకు వీణుల విందుగా మొదటగా అక్క చెప్పిన మాటకు చాలా సంతోషం కలిగింది. ఆమె తన ముఖం నిండా సంతోషం తాండవిస్తుంటే, వచ్చావా, చాలా బాగుంది, నువ్వు ఇవాళ రావటం చాలా విశేషం, ఈరోజు మాస్టర్ గారి పుట్టినరోజు అన్నారు. ఆ రోజు అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం. మేము లోపలి గదిలో మాట్లాడుకుంటున్నాం. ప్రక్కన హాలులో శ్రీ మాస్టర్ గారు బాబాకు హారతిచ్చి భక్తులకు ప్రసాదం పంచుతున్నారు. వారు లోపలికి వచ్చి మాకు కూడా ప్రసాదం ఇచ్చారు. నేనెంతో ఆశ్చర్యపోయాను. ఆ రోజు శ్రీ మాస్టర్ గారి పుట్టినరోజు అని నాకు తెలియనే తెలియదు. అంత మంచి రోజున నన్ను తమ సన్నిధికి రప్పించుకొని ఆశీర్వదించిన ఆ మహాత్ముని కరుణకు నా కళ్ళు చెమర్చాయి. రోజులు గడుస్తున్నాయి. ఒకటి రెండు రోజులు కుశల ప్రశ్నలు, యోగక్షేమాలు, ఇంటి విషయాలు మాట్లాడుకున్నాము. అయితే ఆ రెండు రోజులు కూడా మా అక్క ఇంతకు ముందు వలే కాకుండా చాలా తక్కువగా మాట్లాడటం గమనించాను.
రెండు మూడు రోజుల తర్వాత ఇంట్లో పూర్తిగా మౌనం రాజ్యమేలసాగింది. శ్రీ మాస్టర్ గారు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు కాలేజీకి వెళ్ళేవారు. ఈలోపు ఇంటి పని చూచుకొని శ్రీ మాస్టర్ గారు మధ్యాహ్నం భోజనానికి వచ్చే ఒక గంట ముందు అక్క నేను కలిసి వంట చేసేవాళ్ళం. శ్రీ మాస్టర్ గారు మధ్యాహ్నం వచ్చిన తర్వాత అంతా కలిసి భోజనం చేశాక శ్రీ మాస్టర్ గారు కాలేజీకి వెళ్ళేవారు. సాయంత్రం నాలుగున్నరకు శ్రీ మాస్టర్ గారు కాలేజీ నుండి వచ్చి కాఫీ త్రాగి కొంచెం సేపు కూర్చోగానే ఇంతలో భక్తులు హాలులో ఆయన కోసం వేచి ఉండేవారు. ఆరు గంటల సమయంలో ఆయన సత్సంగం ఆరంభించేవారు. కొంతసేపు సత్సంగం జరిగిన అనంతరం భక్తులు వేసే ప్రశ్నలకు, సందేహాలకు శ్రీ మాస్టర్ గారు సమాధానం ఇస్తుండేవారు. ఆయన దగ్గరకు వచ్చే భక్తులలో ముస్లింలు, క్రైస్తవులు కూడా ఉండేవారు. శ్రీ మాస్టర్ గారు బైబిల్, ఖురాన్లోని అంశాలను వివరిస్తూ వారి సందేహాలకు సమాధానం ఇచ్చేవారు. ఆ చర్చలు ఎంతోసేపు కొనసాగేవి. రాత్రి భోజనాలకు సమయం సమయ నియమం లేదు. శ్రీ మాస్టర్ గారు ఎంతోసేపు భక్తులతో మాట్లాడి ఎప్పుడో చాలాసేపటికి ఇంట్లోకి వచ్చేవారు. ఒక్కొక్కసారి రాత్రి రెండు గంటలు, మూడు గంటలు కూడా అయ్యేది. అప్పటి వరకు మేము కూడా శ్రీ మాస్టర్ గారి చర్చలు వింటూ కూర్చొని ఉండేవాళ్ళం. ఆ సమయంలో శ్రీ మాస్టర్ గారి అనుగ్రహమేమో ఆశీర్వాదమేమో గాని మమ్మల్ని ఆకలి దప్పులు ఏ మాత్రం బాధించేవి కావు. మేము కూడా శ్రీ మాస్టర్ గారితో పాటు ఎంతసేపైనా మేలుకొనే ఉండేవాళ్ళం. శ్రీ మాస్టర్ గారు ఇంట్లో లేని సమయంలో మేము పూర్తి జప ధ్యానాలలో గడిపేవాళ్ళం. అక్కయ్యకు శ్రీ మాస్టర్ గారు ఏవో సాధనలు ఆదేశించి వెళ్ళేవారు. ఆమె ఆ ప్రకారం ఒక గదిలో కూర్చొని తన సాధన చేసుకునేవారు. నేను పూజ, పారాయణ వెనుక వరండాలో ఒక స్టూలు బల్లపై బాబా ఫోటో పెట్టి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేదాన్ని. నేను వెళ్ళిన ఒక నాలుగు ఐదు రోజులకు శ్రీ మాస్టర్ గారు నాతో ఇలా అన్నారు. ఈశాన్య మూలలో ఒక మట్టి మూకుడులో ఆముదం పోసి ఒత్తివేసి అఖండ దీపం వెలిగించు. మూడు రోజులలో శ్రీ గురుగీత పారాయణ పూర్తి చేయాలి. ఈ మూడు రోజులు అఖండం రాత్రింబవళ్ళు వెలుగుతూనే ఉండాలి, ఆరిపోకుండా చూసుకోవాలి అని చెప్పి శ్రీ గురుగీత గ్రంథాన్ని ఇచ్చారు. నేను మర్నాడు గురువారం ఉదయం అఖండ దీపం వెలిగించి శ్రీ గురుగీత పారాయణ ప్రారంభించాను. ఈ మూడు రోజులలో జరిగిన చిత్రము ఏమిటంటే, ఒక్కొక్కసారి అర్ధరాత్రి సమయంలోనో ఏ తెల్లవారుజామునో ప్రమిదలో పూర్తిగా నూనె అయిపోయేది. ఆ సమయంలోనే సరిగ్గా నాకు నిద్ర మెలకువ వచ్చేది. నేను మళ్ళీ ప్రమిదలో చమురు పోసి నిద్రించేదాన్ని. నాలుగవ రోజున శ్రీ మాస్టర్ గారు నా చేత పెసరపప్పు బియ్యము కలిపి పులగం వండించి ఆ అఖండ దీపానికి నివేదన పెట్టించారు.
శ్రీ మాస్టర్ గారు ఇంట్లో ఉన్న సమయమంతా మాకు ఆధ్యాత్మిక బోధలు చేస్తుండేవారు. ఆయన మామూలు మాటలు మాట్లాడేవారు కాదు. ఏది ఏమైనా ఆనాటి నా మానసిక పరిస్థితి వేరుగా ఉంది. ఎందుకంటే ఆ ఇంటి వాతావరణమంతా నాకు చాలా కొత్తగా ఉంది. ముఖ్యంగా శ్రీ మాస్టర్ గారి వైఖరి నాకెంతో విచిత్రంగా తోచేది. నేను ప్రపంచంలో చూస్తున్న మనుష్యుల తీరు వేరు, శ్రీ మాస్టర్ గారి వైఖరి వేరుగా కనిపించసాగింది. శ్రీ మాస్టర్ గారు మామూలు మాటలు, కబుర్లు అక్కతో గాని నాతో గాని ఏమీ మాట్లాడరు. ఎప్పుడూ బాబా విషయాలే. నేను అప్పటి వరకు జీవించిన జీవితం వేరు. అక్కయ్య జిల్లెళ్లమూడి నుంచి వచ్చిన తర్వాత ఆమెను చూసి నేను కూడా పూజలు, పారాయణలు చేస్తూ ఉండేదాన్ని. మా తల్లిదండ్రులు, సోదరీ సోదరులందరూ దైవభక్తులే. అయినప్పటికీ ఇంట్లో మామూలు కబుర్లు, లౌకిక ప్రసంగాలు అందరి ఇండ్లలో వలనే ఉండేవి. ఇంట్లో అందరికంటే చివరి పిల్లలం అవటం మూలాన నేను మా చెల్లెలు ఎప్పుడూ సీరియస్గా ఉండక జోక్స్ వేసుకుంటూ విపరీతంగా నవ్వుకుంటూ అందరినీ నవ్విస్తూ ఎంతో సరదాగా ఉండేవాళ్ళం. నేను ప్రతి వాళ్ళను ఇమిటేట్ చేస్తూ ఇంట్లో అందరినీ కడుపుబ్బా నవ్విస్తూ ఉంటే అందరూ నా చేత ఆ మాటలు మళ్ళీ మళ్ళీ చెప్పించుకొని నవ్వుతుండేవాళ్ళు. మా అమ్మ, మా పెద్దన్నయ్య గారు చాలా శాంత స్వభావులు అవటం వలన మేమెంత అల్లరి చేసినా వాళ్ళు మమ్మల్ని ఏమీ అనేవారు కాదు. మా ఇంట్లో ఎప్పుడూ గొడవలు, పోట్లాటలు ఉండేవే కాదు. కుటుంబ సభ్యు కుటుంబ సభ్యులమంతా సంతోషంగా సరదాగా ఉండేవాళ్ళం. మా ఇంట్లో పండుగ వేడుకలు కూడా బాగా జరిగేవి. ముఖ్యంగా సంక్రాంతి మాసంలో ముంగిట రంగురంగుల ముగ్గులు వేయటం, జనవరి ఒకటవ తేదీ అర్ధరాత్రి దేవుళ్లను బాగా అలంకరించి దీపాలు వెలిగించి పూజ చేసి టీ, బిస్కెట్స్ నివేదన ఇవ్వటం చేసేవాళ్ళం. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ నాడు రంగు కాగితాలు, బెలూన్లు, దీపతోరణాలతో హ్యాపీ క్రిస్మస్ అనే బ్యానర్లతో అలంకరించేవాళ్ళం. పండుగలు, పబ్బాలు, ఇంటికి వచ్చిపోయే బంధువులతో ఎప్పుడూ మా ఇల్లు ఎంతో సందడిగా ఉండేది. అందువల్ల నేను అప్పటి వరకు ఎంతో సందడిగా ఉన్న ఇంట్లోంచి ఒక్కసారి ఈ నిశ్శబ్ద వాతావరణంలోకి రావటంతో నాకు చాలా డల్గా అనిపించేది. శ్రీ మాస్టర్ గారు ఇంట్లో లేని సమయంలో ఇంటిలో పూర్తిగా నిశ్శబ్దం. నాకు కూడా మాట్లాడాలనిపించేది కాదు. శ్రీ మాస్టర్ గారు వచ్చే వరకు సూది వేస్తే వినపడేంత నిశ్శబ్దం తాండవించేది. రోజులు గడుస్తున్నాయి. మాస్టర్ గారి వైఖరి మామూలే. రాను రాను నాకు శ్రీ మాస్టర్ గారు వింతగా కనిపించసాగారు. ఏమిటి మనిషి ఇలా ఉంటారేమిటి? ఎప్పుడూ దేవుడి ధ్యాసయేనా? అక్కయ్యకు వివాహమై కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది కదా. ఇంట్లో వస్తువులు, సామాగ్రి కొనుక్కోవాలనే లేదు. సంతోషంగా కబుర్లు చెప్పుకోవటము లేదు. సరదాగా ఎక్కడికైనా బయటకు వెళ్ళటం లేదు. మంచి బట్టలు, అలంకరణ ధ్యాస లేదు. ఈయనకు లేకపోగా అక్కకు కూడా ఇవన్నీ లేకుండా చేస్తున్నారే.
కొత్తగా వివాహమైన అమ్మాయిలంతా ఎంతో ఉల్లాసంగా మంచి చీరలు నగలు ధరించి ఉత్సాహంగా తిరుగుతుంటారు. ఇదేమిటి, ఎప్పుడూ కాలేజీ లేకుంటే హాల్లో దేవుడి ఫోటోల ముందు ఆ దేవుడి పుస్తకాలు చుట్టూ వేసుకొని ఆ చావపై కూర్చొని గంటల తరబడి మనుషులతో మాట్లాడటం, కనీసం అక్కయ్యతో ఇంటికి వచ్చిన తర్వాతైనా మాట్లాడుతూ గడపవచ్చు కదా. ఆమెకెలా ఉంటుంది, దిగులు వెయ్యదు, ఏమిటి ఇల్లు, ఏమిటి మనిషి? ఇలాంటి ఆలోచనలతో నా మనసు నిండిపోయింది. నాకు మా అక్కయ్యపై ఎంతో దిగులు వేయసాగింది. ఆ తర్వాత అక్కపైననే కాదు, శ్రీ మాస్టర్ గారిపై కూడా ఎంతో జాలి వేసేది. ఆయన నాకు ఎంతో దీనంగా కనిపించసాగారు. చాలా అమాయకుడిలాగా కూడా కనిపించారు. అయ్యో పాపం, ఈయనకు సంతోషంగా జీవించటం కూడా చేతకాదే అన్న భావన కూడా కలిగింది. ఇవన్నీ ఇలా ఉండగా కాలం గడిచే కొద్దీ ఆ నిశ్శబ్ద వాతావరణం నాకు భీతి నాకు భీతి కొలపసాగింది. విచిత్రమేమంటే నాకు వారింట్లో కలుగుతున్న అసంతృప్తి, నా భావాలు ఎలా ఉన్నప్పటికీ నాకు మా ఇంటికి తిరిగి వెళ్ళా వెళ్ళిపోవాలనిపించలేదు. అక్కడ ఉండాలంటే విసుగుగా కూడా అనిపించలేదు. నాలో మెదిలే నిరాశాపూరితములు, నిరుత్సాహభరితములు అయిన ఆలోచనలతో కలత చెందిన నా మనస్సు పొరల వెనుక ఎక్కడో దూరంగా ఎంతో నెమ్మదిగా ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఎవరో ఆలపిస్తున్నట్లుగా వినిపించే ఏవో మధుర స్వరాలు నేపథ్య సంగీతంలాగా నిరంతరం నా మనస్సును అంతర్ముఖం చేస్తుంటే నాకేదో తెలియని ఆనందానుభూతులు కలుగసాగాయి. వేటగాని గానానికి ఆకర్షింపబడిన లేడికూన వలె ఆ తపోవనంలో నాకు తెలియని శాంతి అనుభవం అవసాగింది. అయినా ఒకరోజు నేను మా అక్కతోనూ శ్రీ మాస్టర్ గారితోనూ అన్నాను, నాకు ఈ నిశ్శబ్ద వాతావరణం ఎంతో భయంగా ఉంది, నా మనస్సేమీ బాగుండటం లేదు అని. వాళ్ళిద్దరూ నవ్వుతూ ఎంతో ప్రేమతో నా వైపు చూశారు. మాస్టర్ గారు, అలాగా, భయమెందుకు, ఏమీ భయం లేదు, బాబాను తలుచుకుంటూ ఉండు అన్నారు. మా అక్క సందడిగా ఉంటే ఇంటి నుండి వచ్చింది కదా, అందుకని దానికి అలా కొత్తగా భయంగా ఉంది అన్నారు. ఆ మర్నాడు ఉదయం శ్రీ మాస్టర్ గారు కాలేజీకి వెళ్ళబోతూ నా నొసటన బొటన వ్రేలుతో ఊది పెడుతూ కొద్ది క్షణాలు ఆ వ్రేలును అలాగే నొక్కి పెట్టి ఉంచారు. ఆ తర్వాత నవ్వుతూ ఏమీ భయం లేదు అని చెప్పి కాలేజీకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత చిత్రంగా నా మనస్సు నెమ్మది నెమ్మదిగా ఆ నిశ్శబ్ద ప్రశాంత వాతావరణానికి అలవాటు అలవాటు పడనారంభించింది. ఆ తర్వాత కొన్ని రోజులకు అంటే నవంబరు నెలలో మా సత్యం అన్నయ్య విద్యానగర్ వచ్చాడు. వాడు వచ్చిన ఒకటి రెండు రోజులకు ఒక గురువారం నాడు శ్రీ మాస్టర్ గారు ప్రాతః సమయంలో చరిత్ర పారాయణలు ప్రారంభించారు. శ్రీ గురు చరిత్ర, శ్రీ దత్త చరిత్ర, శ్రీ అక్కల్కోట స్వామి చరిత్ర, శ్రీ మాణిక్య ప్రభు చరిత్ర, శ్రీ సాయిబాబా చరిత్ర పారాయణలు చేద్దాము అని మాతో చెప్పారు. అప్పటికి శ్రీ గురు చరిత్ర, శ్రీ అక్కల్కోట స్వామి చరిత్ర రాతప్రతులు మాత్రమే మాస్టర్ గారి దగ్గర ఉన్నాయి. ప్రతిరోజు స్నానానంతరం శ్రీ మాస్టర్ గారు కాలేజీకి వెళ్లేలోగా నేను, మా అక్క సత్యమన్న శ్రీ మాస్టర్ గారు లోపలి గదిలో బాబాకు దీపారాధన చేసిన తర్వాత శ్రీ మాస్టర్ గారు స్వయంగా చరిత్రలు చదవటం ప్రారంభించేవారు. ఆ తర్వాత ఎవరికి చదవాలనిపిస్తే వాళ్ళం చదివి వినిపించేవాళ్ళం. సాయంత్రం శ్రీ మాస్టర్ గారు కాలేజీ నుండి వచ్చాక మళ్ళీ కొంతసేపు పారాయణ కొనసాగించేవాళ్ళం. అలా ఆ చరిత్రలన్నీ పారాయణ చేశాము. విద్యానగర్లో ఒకనాటి సాయంత్రం శ్రీ మాస్టర్ గారు హాల్లో కూర్చొని సత్సంగం చేస్తున్నారు. శ్రీ మాస్టర్ గారు తాము రాయదలిచిన శ్రీ సాయి లీలామృతం గ్రంథంలో అప్పటికింకా ప్రింటు కాని చేతివ్రాత పేపర్స్లో సకల సాధు స్వరూపుడు శ్రీ సాయి అన్న అధ్యాయం చదువుతున్నారు. ఇంతలో శివాజీ గురువైన శ్రీ సమర్థ రామదాస సంప్రదాయంలోని పదకొండవ గురువు శ్రీ నారాయణ మహారాజు గారు కారు దిగారు. శ్రీ మాస్టర్ గారు వారిని చూచి పరమానందభరితులై ఆసనం నుండి లేచి గబగబా కారు వద్దకు వెళ్ళి వారికి నమస్కరించి ఎంతో వినమ్రతతో వారిని వారిని లో లోనికి ఆహ్వానించారు. శ్రీ నారాయణ మహారాజు గారు వచ్చి సత్సంగ హాలులో కొంతసేపు కూర్చొని భక్తులందరినీ ఆశీర్వదించి వెళ్ళారు. జై సాయి మాస్టర్.